నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Nizamabad జిల్లా బోధన్లో ఉగ్ర మూలాలు బయటపడ్డాయి. త్రుటిలో పెను ప్రమాదం తప్పింది అనొచ్చు. ఇక ఎక్కడో జార్ఖండ్కి సంబంధించిన రాంచీలో బాంబు దాడులకు కుట్ర పన్నారు. వాళ్లను డానిష్ అనే వ్యక్తి, ఆ ఉగ్రవాదిని ఢిల్లీ పోలీసులు పట్టుకున్నారు. పట్టుకున్న క్రమంలో వాడిని ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేసిండ్రు. జార్ఖండ్లోని రాంచీలో డానిష్ అనే ఒక ఉగ్రవాదిని పట్టుకున్న నేపథ్యంలో వాడిని ఎంక్వైరీ చేస్తుంటే ఆ ఉగ్రవాదికి సంబంధించిన మరో ఉగ్రవాది తెలంగాణలోని నిజామాబాద్లోని బోధన్లో ఉన్నట్టుగా చెప్పిండ్రట. దీనికి సంబంధించి నిజామాబాద్ జిల్లా బోధన్లో బుధవారం ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు తనిఖీ చేస్తే ఈ సందర్భంగా పట్టణానికి చెందిన ఓ యువకుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద నుంచి ఎయిర్ పిస్టల్, బుల్లెట్ స్వాధీనం చేసుకున్నారు. అనంతరం సమీపంలోని ఎడపల్లి ఠాణాలో నాలుగు గంటల పాటు విచారణ చేశారు. తర్వాత అతన్ని కోర్టులో ప్రవేశపెట్టి కస్టడీలోకి తీసుకున్నారు. తమ వెంట ఢిల్లీ తీసుకెళ్లారు. ఈ యువకుడు నిజామాబాద్లో బి ఫార్మసీ చదువుతున్నాడని, అతని తండ్రి ఆర్ఎంపీగా పనిచేస్తున్నట్లు సమాచారం. తండ్రేమో ఆర్ఎంపీ, కొడుకేమో బి ఫార్మసీ, చేసేదేమో దేశద్రోహం, ఉగ్రవాదులకు అండ. మంచి మంచి చదువులు చదువుకుంటూ కూడా ఈ దేశాన్ని ప్రేమించలేని ఎదవలు ఈ దేశంలో ఉన్నారు అంటే చాలా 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 బాధగా ఉంది. వీళ్ళు చదువుకోవడానికి ఏమంటారు, నిధులు ఈ దేశం నుంచే కావాలి, లేకపోతే రీఎంబర్స్, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఫలాలన్నీ ఈ దేశం నుంచి కావాలి. కానీ దరిద్రులు వాళ్ళు ఈ దేశం సొమ్ముతో మేధావులుగా మారి ఈ దేశాన్నే తగలబెట్టడానికి సిద్ధమవుతున్నారంటే అమ్మ పాలు తాగి రొమ్ము మీద గుద్దే నీచులు వీళ్ళంతా. ఇక్కడ గనక జార్ఖండ్లో ఉగ్రవాది రాంచీ దానికి సంబంధించి ఉగ్రవాది దొరక్కపోతే ఈ పిస్టేలు లేకపోతే ఈ బుల్లెట్లు ఇలాంటి ఆయుధాలను పెట్టుకొని వీడు ఏం చేసేటోడు బోధన్లో? బోధనకి సంబంధించి మనందరికీ చాలా క్లియర్గా తెలుసు. ఇప్పుడు ఇదివరకు కూడా అక్కడ చాలా ఇలా మత విద్వేషాలు రెచ్చగొట్టబట్టి చాలా పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో మళ్ళీ రేపు దసరా నవరాత్రులు రాబోతున్నాయి. అమ్మవారి నవరాత్రుల టైంలో ఏం చేసేటోళ్ళు? బీ ఫార్మసీ చదువుతున్న ఒక అబ్బాయి ఆలోచనలు ఏంటి? వాడు కాలేజ్లో ఎలాంటి వాళ్ళని కలిసిండు? ఇప్పటిదాకా ఎంతమంది బ్రెయిన్ వాష్ చేసిండు? వీడెనక ఎంతమంది ఉన్నారు? వీడొక్కడేనా? అయ్యా ఆర్ఎంపీ ముసుగులో ఏం చేసిండు? ఆలోచిస్తుంటేనే భయానకంగా ఉంది కదా. కానీ ఢిల్లీ పోలీసులు చాలా లోతుగా ఎంక్వైరీ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మన దగ్గర స్పెషల్ ఫోర్స్ పోలీసులంతా కూడా చాలా కీలకంగా తమ వర్క్స్ చేస్తున్నారు. లేకపోతే జార్ఖండ్లో ఉగ్రవాదిని పట్టుకుంటే ఆ మూలాలు తెలంగాణలోని నిజామాబాద్ పక్కన ఎక్కడో బోధనలో ఉన్నాయని గుర్తించడం చాలా కష్టం. కానీ వీళ్ళు చేసే ఎంక్వైరీ చాలా పారదర్శకంగా ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఏదేమైనా హైదరాబాదు, ఓల్డ్ సిటీ ఇలాంటి ఏరియాలోనే కాదు, ఉగ్ర మూకల ఆనవాళ్ళు తెలంగాణలోని మారుమూల గ్రామాలకు కూడా ఉగ్రమూకల ఆనవాళ్లు వెళ్ళాయి అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఏ బాగా చదువుతాండు గా పోరాడు అట్లా చేస్తాడా, ఏ గిన మంచోళ్ళలాగా కనిపిస్తాడు, రోజు బిర్యానీ సెంటర్ నడుపుతాడు, పేదోళ్ళు ఎవరైనా వస్తే బిర్యానీ పెడతాడు, గీన ఉగ్రవాదులతో ఉండడం ఎందుకు ఇట్లా అనుకోకండి. ఎవరిని నమ్మే స్థితిలో లేం మిత్రమా. కాస్త అనుమానం వచ్చినా అప్రమత్తమై పోలీసులకు సమాచారం అందించండి. మన చుట్టూనే మంచి వాళ్ళుగా మేకవన్నిన పులిలుగా నటించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఈ దేశంతో పాటు నీ ఇంటిని కూడా తగలబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ విషయంలో ప్రభుత్వాలు ఆ కీలకంగా అప్రమత్తంగా వ్యవహరించాలి. తెలంగాణలో అక్రమ రోహింగ్యాలు కానీ అక్రమ వలసదారుల మీద కానీ గట్టి ఉక్కుపాదం మోపినట్టయితే అనిపించట్లేదు. ఇంకా చాలా మంది ఈ రాష్ట్రంలో ఉన్నారు అనేది నా అనుమానం. అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలియదు, మీరే చెప్పాలి. కాబట్టి మనమే అప్రమత్తంగా ఉండాలి, మన చుట్టూ పరిస్థితులను గమనిస్తూ ఉండాలి. కొంత తేడా అనిపించినా వెంటనే పోలీసులకు సమాచారం అందించాలి. సో ఇలాంటి వీడియోస్ కోసం ఎప్పటికప్పుడు latestnews తెలుసుకోవడం కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సేనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్కి కొండంత బలాన్ని ఇచ్చి మంచి మంచి విషయాల్ని ధైర్యంగా ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో ఉపయోగపడతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించండి. ఆర్ వాయిస్కి ఆర్థిక సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనలు అందించడం ద్వారా మీ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడంతో పాటు ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.